ఎలక్షన్లకు ముందు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో దాదాపు 32,000 మంది ఆడపిల్లలు మాయమైపోయారు, వాలంటీర్లు ఎత్తుకెళ్ళిపోయారు, మిస్సింగ్ చేశారు, లేకపోతే హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది ఆంధ్రప్రదేశ్లో, ఎక్కడికి వెళ్ళిపోయారు అంతమంది, అన్ని వేల మంది అని చెప్పేసి కేంద్ర ఇంటెలిజెన్స్ నిఘా సంస్థలు పవన్ కళ్యాణ్ గారికి చెప్పినట్లు గతంలో బాగా ఎక్కడ పడితే అక్కడ చెప్పి దాని పెద్ద రచ్చ చేశారు. అలాగే టీడీపీ వాళ్ళు కూడా. అయితే కూటమి ప్రభుత్వానికి పెద్ద షాక్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వం దీని మీద ఒక నివేదిక ఇచ్చిందనమాట. 32,000 మంది మిస్ అవటం కాదు, 40,000 మంది వరకు రికవరీ చేశారు అమ్మాయిల్ని. తప్పిపోయిన అమ్మాయిలందరినీ కూడా పట్టుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పారు. ఇంకా సుమారుగా 674 మంది వివరాలు మాత్రమే తెలియాల్సి ఉంది, వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో తెలియదు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో ఎప్పుడూ కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ జరగలేదు, ఆడపిల్లలు అనేది అమ్మేయటమో విదేశాలకు అమ్మేయటం ఎక్కడ జరగలేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం లాగిపెట్టి కూటమి ప్రభుత్వానికి జవాబు చెప్పింది అనమాట. చెప్పింది కూడా ఎవరో కాదు, బండి సంజయ్ గారే. సో ఇలాంటి అపోహలు జనాల్లో తీసుకెళ్లి భయభ్రాంతులు చేయటం, లేకపోతే అపనమ్మకాన్ని ఒక నాయకుడి మీద ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేయటం కన్నా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే భవిష్యత్తులో మీకు కూడా చాలా మంచిది, పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి మన హోమ్ మినిస్టర్ గారికి కూడా.